సింగరేణిలో నాలుగు వందల ఎనభై ఐదు ఉద్యోగాల భర్తీకి నేడు నోటిఫికేషన్లు, అధికారులకు ఉప ముఖ్యమంత్రి భట్టి ఆదేశాలు అంటూ కూడా కీలక అంశాన్ని అయితే హైలైట్ చేసే ప్రయత్నం చేసింది. మొన్న చూసినట్లయితే సింగరేణికి సంబంధించి కొంతమంది ఎంప్లాయీస్ యూనియన్స్ కూడా ప్రభుత్వానికి లేఖలు రాసున్నారు. గనుల విషయంలో ఏదైతే ఎలాంటి ఇష్యూస్ ఉన్నాయి వాటన్నిటిని సార్ట్అవుట్ చేసినట్లయితే సింగరేణి బంగారం ఎలా అవుతుంది అనే అంశాన్ని కూడా వాళ్ళు హైలైట్ చేస్తూ ప్రభుత్వానికి కొన్ని ప్రతిపాదనలు కూడా పంపించే ప్రయత్నం చేశారు. అయితే ఇదే క్రమంలో సింగరేణి ఉద్యోగాల మీద కూడా Revanth Reddy సర్కార్ ఫోకస్ అయితే పెట్టింది. దానికి సంబంధించి నాలుగు వందల ఎనభై ఐదు ఉద్యోగాలకు ఈ ఖాళీలు భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వాలంటూ కూడా బట్టి అధికారులను ఆదేశించారు. నేడు నోటిఫికేషన్ రాబోతోంది. మొత్తానికైతే నిధులు నియామకాలు అనే అంశాల్లో మనం చూసినట్లయితే నియామకాల అంశం మీదే చాలా సీరియస్గా ఫోకస్ పెట్టే ప్రయత్నం అయితే చేసింది Revanth Reddy సర్కార్. అటు గురుకులాల పోస్టులకు సంబంధించి నిన్న ఏదైతే గ్రూప్ వన్ నోటిఫికేషన్ సంబంధించి త్వరలోనే మెగా డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ కూడా రాబోతుందంటూ ఒక పూర్తి స్థాయిలో నిన్న హెడ్లైన్స్తో సహా పేపర్స్ అన్ని హైలైట్ చేసే Revanth Reddy సర్కార్ అది కీలక నిర్ణయాలు ఎంప్లాయ్మెంట్ కల్పించేందుకు వాళ్ళు అటు వేస్తున్న అడుగులు మాత్రం అటు నిరుద్యోగులు కూడా హర్షిస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో దానిలో భాగంగానే ఇక సింగరేణిలో దాదాపు నాలుగు వందల ఎనభై ఐదు ఉద్యోగాలకు కూడా నోటిఫికేషన్ ఈరోజు రాబోతోంది అని కూడా ప్రధాన వార్తని బట్టి రివ్యూ చేసి అండ్ then దానికి అధికారులకు ఆదేశించడాన్ని కూడా ప్రధానంగా హైలైట్ చేశారు.